అందరికీ నమస్కారం friends, welcome to Devansh Study Circle. భారతదేశ భూగోళ శాస్త్ర క్లాసులలో భాగంగా ఇదివరకే 11 క్లాసులు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు 12వ క్లాస్. భారతదేశంతో ఎన్ని దేశాలు సరిహద్దును కలిగి ఉన్నాయి అంటే భారతదేశంతో 7 దేశాలు సరిహద్దును పంచుకుంటున్నాయి. అయితే మొదటగా భారతదేశంతో అత్యధిక సరిహద్దు కలిగినటువంటి దేశం బంగ్లాదేశ్, సెకండు చైనా, తర్వాత 3 పాకిస్తాన్, 4 నేపాల్, 5 మయన్మార్, 6 భూటాన్, 7 ఆఫ్ఘనిస్తాన్. సో ఇందులో భాగంగా బంగ్లాదేశ్ గురించి తెలుసుకున్నాం, అలాగే చైనా గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మూడవ దేశం పాకిస్తాన్ గురించి తెలుసుకుందాం. పాకిస్తాన్ జాతిపిత మహమ్మద్ అలీ జిన్నా, పాకిస్తాన్ తొలి ప్రధాని లియాఖత్ అలీ ఖాన్, పాకిస్తాన్ తొలి రాజధాని కరాచీ, పాకిస్తాన్ ప్రస్తుత రాజధాని ఇస్లామాబాద్, పాక్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని ముజఫరాబాద్. పాకిస్తాన్ అనే పదాన్ని తొలిసారిగా వాడిన వ్యక్తి రెహమత్ అలీ చౌదరి. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ఖైబర్ కనుమ ఉంది. బాగ్లిహార్ ప్రాజెక్టు విషయంలో ఇండియాకు పాకిస్తాన్తో వివాదం కలదు. దేశ విభజన సమయంలో మహారాజా హరిసింగ్ ఇండియా మరియు పాకిస్తాన్లలో ఎవరితోనూ కలవడానికి ఇష్టపడలేదు. ఇది తెలుసుకున్న పాకిస్తాన్ కాశ్మీర్లోని స్థానిక గిరిజనుల సహాయంతో 1947 అక్టోబర్ 22న కాశ్మీర్పై దాడి చేసింది. ఈ దాడి ఫలితంగా 1947 అక్టోబర్ 26న కాశ్మీర్ను భారత్లో విలీనం చేస్తూ మహారాజా హరిసింగ్ ఒప్పందం చేసుకున్నాడు. ఈ ఒప్పందం 1947 అక్టోబర్ 27న ఆమోదం పొందింది. పాకిస్తాన్ ప్రేరేపిత గిరిజనుల భారత్ మధ్య యుద్ధం ప్రారంభమైంది. దీనినే మొదటి భారత్ పాకిస్తాన్ యుద్ధం అంటారు. దీని ఫలితంగా జమ్మూ కాశ్మీర్ 2 భాగాలుగా విభజన చేయబడింది. 1 పాక్ ఆక్రమిత కాశ్మీర్, 2 జమ్మూ అండ్ కాశ్మీర్. జుల్ఫికర్ అలీ కూతురు పాకిస్తాన్ మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో రెండుసార్లు ప్రధాని అయిన ఏకైక పాకిస్తానీ మహిళ. పాకిస్తాన్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం రాజస్థాన్, 1170 కిలోమీటర్లు. సరిహద్దు పంచుకునే రాష్ట్రాలు పాకిస్తాన్తో రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్, గుజరాత్, పంజాబ్. అలాగే ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ వచ్చేసి ఇప్పుడు కేంద్రపాలిత ప్రాంతం. అలాగే లడఖ్.
లడక్ కూడా కేంద్రపాలిత ప్రాంతం. భారత్ పాకిస్తాన్ల మధ్య వివాదాస్పద ప్రాంతాలు సర్క్రిక్. సర్క్రిక్ భూభాగంలోకి చొచ్చుకొని వచ్చిన సన్నని జలభాగాన్ని క్రీక్ అంటారు. ఇది పాకిస్తాన్లోని కరాచీ మరియు భారతదేశంలోని రానా ఆఫ్ కచ్ ప్రాంతాన్ని కలిపే చీలిక భూభాగం. ఇది పెట్రోలియం, చేపల ఉత్పత్తికి నిలయమైన ప్రాంతం. దీనినే స్థానికంగా బాన్ గంగా అని పిలుస్తారు. నెక్స్ట్ 24 డిగ్రీల సమాంతర రేఖ. ఇది సర్క్రిక్ దగ్గర పాకిస్తాన్ గుర్తించిన సరిహద్దు. ప్రస్తుతం భారత్ పాకిస్తాన్ మధ్య గుజరాత్లో వివాదాస్పదంగా ఉన్న ప్రాంతం. దీనిని భారత్ అంగీకరించలేదు. నెక్స్ట్ సియాచిన్ హిమానీనదం కాశ్మీర్లోని పాక్ ఆక్రమించిన ప్రాంతం. 1984 ఏప్రిల్ 13న భారత్ ఆపరేషన్ మేఘదూత్ అనే సైనిక చర్య ద్వారా 85% సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకుంది. పార్షియా భాషలో సియాచిన్ అనగా ఏ ప్లేస్ ఆఫ్ రోజ్ అని అర్థం. ప్రపంచంలో అతి ఎత్తైన యుద్ధ ప్రాంతం క్షేత్రం మరియు అతి ఎత్తైన హిమానీనదం సియాచిన్. పాక్ ఆక్రమిత కాశ్మీర్ మరియు గిల్గిట్ బల్తిస్తాన్ ప్రాంతం. నెక్స్ట్ సల్దోరా రిడ్జ్ కారాకోరం శ్రేణిలో ఉంది. 1984లో భారత్ దీన్ని తన ఆధీనంలోకి తెచ్చుకుంది. ఇది సియాచిన్ గ్లేసియర్కు నైరుతి సరిహద్దులో ఉంది. నెక్స్ట్ 16 యూట్యూబ్ ఛానళ్లపై కేంద్రం నిషేధం. దేశ భద్రతకు, విదేశీ సంబంధాలకు, శాంతి భద్రతలకు భంగకరంగా మారాయంటూ భారత్ పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే 16 యూట్యూబ్ ఛానళ్లపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. ఓకే, ఇందులోని ప్రశ్నలు అడుగుతాను. పాకిస్తాన్ జాతిపిత ఎవరు? మహమ్మద్ అలీ జిన్నా. పాకిస్తాన్ తొలి ప్రధాని ఎవరు? లియాఖత్ అలీ ఖాన్. పాకిస్తాన్ తొలి రాజధాని కరాచీ. పాకిస్తాన్ ప్రస్తుత రాజధాని ఏది? ఇస్లామాబాద్. పాక్ ఆక్రమిత కాశ్మీర్ రాజధాని ఏది? ముజఫరాబాద్. పాకిస్తాన్ అనే పదాన్ని తొలిసారిగా వాడిన వ్యక్తి రెహమత్ అలీ చౌదరి. పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ల మధ్య ఏ కనుమ ఉంది? ఖైబర్ కనుమ. బాగ్లిహార్ ప్రాజెక్టు విషయంలో ఇండియాకు పాకిస్తాన్తో వివాదం కలదు. జుల్ఫికర్ అలీ కూతురు ఎవరు? పాకిస్తాన్ మాజీ ప్రధాని బెనజీర్ భుట్టో. రెండుసార్లు ప్రధాని అయిన ఏకైక పాకిస్తానీ మహిళ. పాకిస్తాన్తో పొడవైన సరిహద్దు కలిగిన రాష్ట్రం ఏది? రాజస్థాన్.
1984 ఏప్రిల్ 13న భారత్ ఏ ఆపరేషన్ భారత్ సైనిక చర్య ద్వారా 85% సియాచిన్ ప్రాంతాన్ని ఆక్రమించుకుంది. ఈ యొక్క ఆపరేషన్ పేరేమిటి? ఆపరేషన్ మేఘదూత్. సియాచిన్ అనగా ఏ ప్లేస్ ఆఫ్, సియాచిన్ అంటే ఏ ప్లేస్ ఆఫ్ రోజ్ అనే అర్థం. ప్రపంచంలో అతి ఎత్తైన యుద్ధ ప్రాంతం లేదా క్షేత్రం ఏది? సియాచిన్. అతి ఎత్తైన హిమాని నదం ఏది? సియాచిన్. ఎన్ని ఛానళ్లపై కేంద్రం నిషేధం విధించింది? 16 యూట్యూబ్ ఛానళ్లపై. ఎందుకు? శాంతి భద్రతలకు, దేశ భద్రతకు, విదేశీ సంబంధాలకు భంగకరంగా మారాయంటూ భారత్, పాకిస్తాన్ కేంద్రంగా పనిచేసే 16 యూట్యూబ్ ఛానళ్లపై కేంద్ర ప్రభుత్వం నిషేధం విధించింది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇప్పుడు ఇదివరకే మనం భారతదేశంతో సరిహద్దు పంచుకునే దేశాలు మొదటగా బంగ్లాదేశ్, మొత్తం 7 అన్నాం. మొదటగా బంగ్లాదేశ్ గురించి చెప్పుకున్నాం, 2 చైనా గురించి చెప్పుకున్నాం, అలాగే ఈ క్లాస్లో పాకిస్తాన్ గురించి చెప్పుకున్నాం, ఆ తర్వాత నేపాల్, ఆ తర్వాత మయన్మార్, భూటాన్, ఆఫ్ఘనిస్తాన్. సో ఇప్పుడు నెక్స్ట్ క్లాస్లో భూటాన్ గురించి, నేపాల్ గురించి చెప్పుకుందాం. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.